అప్డేట్ కావాలి. అర్థం చేసుకోర్రి, అర్థం చేసుకోర్రా. మీరు పిచ్చోళ్ళా ఎడ్డోళ్ళా? ఎవడు పెడితే ఎవడు చెప్తే వాడు చెప్తే వీడు చెప్తే వాడు చెప్తే ఎందుకు నమ్ముతుర్రు? మీ కష్టాన్ని నమ్ముకోర్రి, బాగుపడతారు. బెట్టింగ్ యాప్లల్లో పుగట్కి పైసలు వస్తున్నాయి, దో నంబర్ దందాలు వస్తున్నాయి, గాంజా అమ్మితే వస్తున్నాయి, డ్రగ్స్ అమ్మితే వస్తున్నాయి. ఈ దో నంబర్ దందాలు మిమ్మల్ని ముట్టించిపోతాయి, భవిష్యత్తు ఉండదు మీకు, గుర్తుపెట్టుకోర్రి యూత్. మీరు కష్టపడితేనే మీ జీవితం సెట్ అవుతుంది. అంతేగాని ఇవి అన్నీ నమ్మకుర్రి. ఇవన్నీ గాళ్ళ మేడలు అన్నట్టు ఊహలల్లా స్వర్గం చూపెడతారు మోసం చేసేటోడు. ఆడ బంగారం వెళ్తుంది, గుప్త నిధులు వెళ్తే ఈడెళ్తాయి అని చెప్పి మొత్తం మిమ్మల్ని దీపం పెట్టి కిందికే. దోస్తులు తమ్ముళ్ళు, ప్రస్తుతానికైతే హైదరాబాద్లో ఫుల్ ట్రెండింగ్గా మారిన మన Vedant Jackson video and N N T V Naresh video ఘోరంగా వైరల్ అవుతున్నాయి. ఇవి రెండు కలిసి మొత్తం మామూలుగా ఒకరికొకరు మాటల యుద్ధం చేసుకుంటలేరు. ఒకళ్ళ స్టూడియో మీదకి పోయి వేదాంతు పోవుడు, తర్వాత ఇంకో వీడియో నరేష్ తీసుడు, ఇవన్నీ ఘోరంగా జరుగుతున్నాయి. ఇవన్నీ పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు హైదరాబాద్లో యూట్యూబర్ యాంకర్స్ ఏం చేస్తుర్రు? వీళ్ళిద్దరు కొట్లాడుకుంటుంటే కలుపుదామనే ప్రయత్నం చేస్తలేరు. ఎందుకు చేస్తలేరో తెలుసా? వీళ్ళు చేసిన కథ మొత్తం పెంట పెంట రచ్చ రచ్చ అయింది మొత్తం. తెలంగాణ, ఆంధ్ర, తెలుగు రాష్ట్రాలల్లా వీడియోలు మొత్తం ఘోరంగా వైరల్ అయినాయి. సో నేను వచ్చిన రీజన్ ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చూడుర్రి,
నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు?
అందరు చేస్తున్నారు.
నువ్వు ఏం చేస్తున్నావు?
అంటే చేస్తావు
నువ్వు ఏం చేస్తున్నావు? నిన్ను అడుగుతున్నా నేను, నిన్ను అడుగుతున్నా నేను. నువ్వు
చూసిర్రు కదా? ఇయో ఇది ముచ్చట. వేదాంత్ జాక్సన్ యాభై వేలు తీసుకున్నాడు అని చెప్పేసి మాట్లాడిపిస్తుండు. కొట్లాడుకుంటారు ఇద్దరు కలిసి. నాకు యాభై వేలు నువ్వు కూడా తీసుకున్నావుగా అంటుండు. నువ్వు లక్ష యాభై వేలు తీసుకున్నావు అని మనోడు. మళ్ళా దానిలో దీనిలో పోయి మధ్యలో మన బ్లాక్ మ్యాజిక్ దొంగ బాబాను హైలైట్ చేస్తుర్రు.
వారు దిశ, యోగం, కళ ఉన్నది. అది చిన్న చెమ్మే.
ఈ దొంగ బాబా ఆడియో కాల్లో ఏం మాట్లాడిర్రో ఇది కూడా వినుర్రి.
ఇప్పుడు నేను మనసులో అనుకుంటున్నది వీడు చెప్పాలి. వీడు నిజమే అయితే, వీడు నిజమని చెప్పిన ఈ బట్టేవాజ్ గాడు నిజమే అయితే, నేను మనసులో అనుకుంటున్నది వీడు ఒకవేళ చెప్పకపోతే వీడు లంగేష్ గాడే.
అన్న వేదాంతన్న, నువ్వు అన్నట్టు ఈ రోజు సాయంత్రం లోపల ఆయన డబ్బులు ఆయన కొట్టేస్తాం.
చెప్పు.
ఆయన నరేష్ ఫోన్ చేసి ఆ వీడియోలన్నీ డిలీట్ చేయించేస్తాం.
అర్థమైందా? దొంగ బాబా ఏం మాట్లాడిండు? నేను పైసలు ఇచ్చిన అది ఇది అంటారు. అంటే పైసలు ఇచ్చి ప్రమోట్ చేయించుకుంటారు, కానీ మన సబ్స్క్రైబర్లకు మనం మోసం చేస్తున్నాం. ఈ వీడియో చూసినాక మన సబ్స్క్రైబర్ పోయి వాని దగ్గర లక్ష, రెండు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు మోసపోతే ఎవడు బాధ్యుడు? ఫస్ట్ నేను చెప్పేది కొంచెం వినుర్రి. దొంగ బాబాగాల నమ్మకుర్రి, మంత్రాలకు చింతకాల రాలై గుర్తుపెట్టుకోర్రి.
మాట అర్థం చేసుకొని నెగులుర్రి. ఇప్పుడు ఈ వీడియో చూడుర్రి.
మీరు అడిగిన క్వశ్చన్లుగా నేను సమాధానం చెప్పా.
నా కొడుకు.
మీరు మాకేం చెప్పలే, మీరు క్వశ్చన్లు అడిగారు, అడిగిన దానికి ఆన్సర్ మీరు ఇచ్చారు.
డబ్బులు ఇచ్చి వీడియోలు పెట్టించిర్రు, ఆ ఫోన్ చేసి ఆ వీడియోలు డిలీట్ చేయమని చెప్పు.
ఓకే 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 నా వీడియో డిలీట్ చేపిస్తా.
చూసిరా, ఇక్కడ పరిస్థితి ఏం నడుతుందంటే వీళ్ళు వీళ్ళు మంచిగానే ఉన్నారు, వేదాంత్ జాక్సన్ మంచిగానే ఉన్నాడు, నరేష్ యాంకర్ మంచిగా ఉన్నాడు, ఈ ఇద్దరు యాంకర్లు మంచిగా ఉన్నారు. మధ్యలో నలిగిపోయేది ఎవడు? దొంగ బాబాగాడు. అంటే వేదాంత్ జాక్సన్ కొంచెం నిజాయితీ పరుడే, పైసలు తీసుకున్నప్పటికీ, తీసుకున్నా తీసుకున్నా దేవుని కనుక తీసుకున్నప్పటికీ దానిలో చెప్తుండు కాబట్టి తీసుకున్నప్పటికీ వేదాంత్ పై ఉన్నది ఉన్నట్టు చూపెట్టిండు. కానీ నరేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఘోరంగా ప్రజల్ని చీట్ చేసిన ముచ్చట ఉంది దానిలో. నేను నేనే మాట్లాడిపిస్తా, నేను ఒకసారి వీడియో చూడరు ఇది
షూట్ రోజు ఒక టూ అవర్స్ దాన్ని నేను క్వశ్చన్లు చెప్తా, ఏం మాట్లాడాలో కూడా చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన హిందువుల ఇజ్జత్ నీలాంటి వాళ్ళ వల్ల పోతుంది.
చూసిరా. నేనే మాట్లాడిపిస్తా, నేనే చేపిస్తా, స్క్రిప్ట్ నేనే రాస్తా, రెండు గంటలు మాట్లాడితే సరిపోతుంది, అర్ధ గంట గంట వీడియో వస్తుంది, పబ్లిక్ చూస్తారు, ఆటోమేటిక్ మనం పైసలు సంపాదించు. నేను లక్ష యాభై వేలు నా సబ్స్క్రైబర్ మూట ఉడిచిపోని, వీడియోలు తీసుకోవడం మూట ఉడిచిపోని, ఎవడన్నా కూడా అని నాకు లక్ష యాభై వేలు నా అకౌంట్లో పడ్డాయా లేవా? యాంకర్లా మేము సంపాదిస్తున్నామా లేదా? ఇట్లుంది. అరే లేకపోతే నేను ఇంకెంత రాయలుగా బతుకుదురా? అట్లా నేను చేయనంటే ఇంకా ఘోరంగా రాయలుగా బతుకుదు. కానీ నేను ఇంతవరకు ఒక్కడిని ప్రమోట్ చేసింది లేదు. నా యూట్యూబ్ ఛానల్లో ఒక్క షార్ట్ వీడియో లేదు. టోటల్ యూట్యూబ్ హిస్టరీలో చెప్తున్నా, ఎవ్వడు కూడా షార్ట్ వీడియో ఏంది ఎవ్వడు లేడు. కానీ నేను నా దాంట్లో షార్ట్ వీడియోనే లేదు, ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది. నేను జెన్యూన్ షార్ట్ వీడియోలు పెట్టి సబ్స్క్రైబర్ నూకుదామని మనకు ఉండదు. వాళ్ళు ప్రేమతో సబ్స్క్రైబ్ చేస్తే వాడు అన్సబ్స్క్రైబ్ మళ్ళీ చేయడు. అర్థమైందా? నేను బెట్టింగ్ యాప్ ప్రమోషన్లకు నేను పోలే, నేను వేరే ప్రమోషన్ వీడియోలు చేయాలి. ఆ షాప్ కాడ ఈ షాప్ కాడ దండాలు పెట్టి పైసలు నేను వీడియోలు చేయాలి. నేను తీసిందల్లా ఏంటిది, నా జెన్యూన్గా నా సబ్స్క్రైబర్లకు ఏదో కంటెంట్ పోయి, నా సబ్స్క్రైబర్స్ ఎంటర్టైన్మెంట్ కోసం ఏదో కంటెంట్, ప్రాంకులే కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన ఏంటి ఫుడ్ ఫుడ్ బ్లాగ్స్ చేసిన, జీప్ బ్లాగ్స్ చేసిన, ఇంకా మంచి మంచి కంటెంట్లు తీసుకొని మంచి మంచి వీడియోస్ చేసినా కానీ నా సబ్స్క్రైబర్లు అయితే నేను మోసం చేయలేరు. నేను గర్వంగా చెప్తా. అదే నా సబ్స్క్రైబర్లకు అందరికీ చెప్తున్నా, మీరు తలకా కిందకు వేసుకునే పని నేను చెయ్య, ఉన్నది ఉన్నట్టు చూపెడతా, అదే నా బాధ్యత. అంతేకాని వీళ్ళ లెక్క పైసలు పెట్టి దొంగ బాబాలను క్రియేట్ చేసుకొని ఇంకా యూట్యూబ్ ఎంతమంది ఉన్నారు, దీని మీద డీజీపీ సార్ మీరే యాక్షన్ తీసుకుంటే మన పని జరుగుతుంది. మొత్తం ఇవే స్కామ్లు, మొత్తం యూట్యూబర్సు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్సు, అరే ప్రతి ఒక్కడు స్కామ్ స్కామ్ స్కామ్. మరి ప్రజల గురించి ఆలోచిస్తారా, ఆలోచించారా? అసలు ఏం జరుగుతుంది? చిన్న చిన్న మైనర్ పోరాళ్ళు, యూట్యూబర్ గాళ్ళు చెప్పిన ముచ్చట్లు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు చెప్పిన ముచ్చట్లు నమ్మి వాళ్ళు బెట్టింగ్ యాప్స్ అని చెప్పి బెట్టింగ్ యాప్స్ వల్ల గుడిసిపోయారు. కానీ ఇప్పుడు బ్యాన్ అయిపోయినాయి. సో ఆ టైంలో బాగానే మంది నష్టపోయారు, పోయిన ప్రాణాలు మళ్ళీ తిరిగి రావు. సో అదొకటి. ఇప్పుడు నడి నడిచే ట్రెండింగ్ ఏంటిదంటే మామూలు స్కామ్లు నడతలేవు, ఈ దొంగ బాబాల స్కామ్లు బాగా అయిపోయినాయి. తెలంగాణలో మూఢనమ్మకాలకు మళ్ళీ తెరలేపుతుర్రు. ఇది వాస్తవం, ప్రతి ఒక్కరు గమనించుర్రి. సో ఇప్పుడు ఈ వీడియో చూడుర్రి.
పైసల కమ్ముడు పోయి లేని ఉన్నట్టు.
ఇప్పుడు వేదాంత్ భాయ్ చూసిర్రా ఎంత మంచిగా రెడీ చేసిండు దొంగ బాబాని. నేను కూడా ఒక దొంగ బాబాని వీడియోలో రెడీ చేసిన. నా వీడియో కూడా అత్త దోస్తులు ఇప్పుడు నేను తీస్తా, దీని మీద దొంగ బాబా వీడియో తీస్తా. అప్పుడు ఆ టైంలో తీసినాం, అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కారణం వల్ల అది డిలీట్ చేసినాం. అది చాలామందికి మోటివేషన్ ఉండే. సో మళ్ళా ఆ వీడియో క్రియేట్ చేస్తాం. సో ఈయన ఎంత మంచిగా మాట్లాడుతుండు, బరాబర్ చెప్తుండు. ఒక ఒక బొక్కలో ఉన్న ఎలుకని మనం బయటకు తీయాలని అంటే మనం కూడా ఎలుక లెక్కనే పోవాలి దాన్ని దొరకబట్టాలంటే. దాని గురించి ఆ బొక్కలో ఉన్న ఎలుకకే తెలుస్తుంది. సో వీళ్ళు ఏం చేసినారంటే మంచిగా క్లియర్గా యాంకర్ని మంచిగా ట్రాప్ చేసి, ఏడున్నావు, ఎన్ని పైసలు కావాలి, సిద్దిపేట మాది, మా డాడీ వస్తాడు, పైసలు ఇస్తాడు, ఎంత తీసుకున్నాడు అంటే లక్ష యాభై వేలు అయితే స్క్రిప్ట్ రాసుకుంటా. ఆకు మీద దేవుడు కనబడు ఏంద్రా, మరీ గీ ఎడిటింగ్లు ఎట్లా తయారవుతుర్రు అంట ఎడిటర్సు. జెన్యున్గా ఉండుర్రి, అర్థమైందా? వేదాంత్ జాక్సన్ అనేటోడు నాకు తెలిసి ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ మంచోడే. ఇగో ప్రతి దాంట్లో చెడు ఉంటుంది, మంచోడు అని సర్టిఫికేట్ లెవెల్కి ఇవ్వద్దు. చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, రెండు నడుస్తాయి. నడవకపోతే జీవితం నడవది. వేదాంత్ జాక్సన్ అనేటోడు కొంచెం ఆడికి ఆడికి. కానీ నరేష్ భాయ్ నువ్వు చేసిందే కొంచెం తప్పు భాయ్, అది అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. నువ్వు చేసిందే తప్పు కాబట్టి నువ్వు ఇంకా తగ్గి ఉంటే మంచి అనిపిస్తుంది. నువ్వు వీడియోలు పెడితే నీకేం రాదు, నీ ఇజ్జతే పోతుంది. ఇప్పుడు నువ్వు నీ వీడియోలో ప్రతి కామెంట్లు చదువుకో, Vedant Jackson good, Vedant Jackson hundred percent success, ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. మీకు అర్థమైతే అన్ని వేదాంత్ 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 అందరు వేదాంత్కే సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ లొల్లి మీరు ఆపేయకపోతే ఇవాళ నేను దిగినా రేపు ఇంకోటి ట్రోల్ చేస్తాడు, రేపు ఇంకోటి చేస్తాడు, రేపు ఇంకోటి చేస్తాడు. కానీ వాస్తవానికైతే చెప్తున్నా, పైసలు తీసుకున్నాడు ఎవడైనా సరే పబ్లిక్ని మోసం చేసేటందుకు పైసలు తీసుకుంటాడు చూడు, అది మీ పేయికి పట్టది. మీరు ఆ సబ్స్క్రైబర్లు ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో అండ్ ఎవరైతే మనల్ని నమ్ముకొని వీడియో చూస్తారో, వ్యూవర్స్ ఉన్నారో, వాళ్ళ పీ తిన్నట్టే మనం ప్రజల్ని మోసం చేస్తే. సబ్స్క్రైబర్లను అయితే అస్సలకే మోసం చేయొద్దు. తిక్క తెంగితే నాకు కంటెంట్ లేకపోతే వీడియోనే బంద్ చేస్తా, కానీ అడ్డం దొడ్డం తీసుకొచ్చి పెంటం తీసుకొచ్చి పెట్టా.
సో ప్రస్తుతానికి ఇదన్నమాట. మీరు ఇద్దరు కూడా సపోర్ట్గా ఉంటారా లేకపోతే ఇదే లొల్లీలు పెట్టుకుంటా చేడతారా? మీ ఇజ్జత్లు మీరే తీసుకుంటారా? సో హైదరాబాద్లో కానీ తెలంగాణలో మొత్తం యాంకర్ సంఘాలు ఇవన్నీ స్పందించి వీటి మీద ఒక మీరు మీటింగ్ కూర్చొని యూట్యూబర్స్తోని మాసొంటలతోనైనా కానీ మీటింగ్ కూర్చొని ఇవన్నీ చర్చించి ఇటువంటి మోసాలకు మనం పాల్పడద్దు, ఒక్క యూట్యూబర్ చేస్తే అందరికీ పేరు వస్తుందని చెప్పేసి ఆలోచించి దీని మీద ఒక మీటింగ్ పెట్టేసి అందరు కూర్చొని మాట్లాడుకొని చేయాలి. దాని గురించి కూడా మాట్లాడతాను, నాన్ విషయాన్ని దాని గురించి. మీకు మాట్లాడరాదు కావచ్చు రో, నేను మాట్లాడినా అంటే బట్టలు ఇప్పి నిలబెడతా ఒక్కొక్కరిని, మళ్ళీ రిప్లై కూడా రాదు. నేను పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ విషయంలో మాట్లాడినప్పుడే నేను మాట్లాడదు. ఎందుకు ఒక అవ్వానంటే ఏమంతది, నీ అవ్వ కూడా ఉందిగా, వాళ్ళకి అవ్వకున్నాయి నీ అవ్వకున్నాయిగా, ఆ దేశంకి వెళ్ళి వచ్చింది ఈ దేశంకి వెళ్ళి వచ్చింది బొచ్చు వచ్చింది, ఎందుకురా మనం తినకుండా ఉండగా నువ్వు కూడా వేరే దేశాల మీద పడి తిరుగుకుంటా తినుకుంటానే వీడియోలు తీసుకుంటా బతుకుతున్నావు కారా, ఎందుకు వేరే దేశాల గురించి హిందూ ముస్లిమ్స్ అని గొడవ పెట్టించుడు ఎందుకురా? సో అదంతా కాదు, నెక్స్ట్ వీడియోలో చేద్దాం నాన్ వేషాన గారి గురించి ఏత్తా గట్టిగా కొంచెం వెయిటింగ్. ఇట్లా చాలా మంది ఉన్నారు యూట్యూబర్లు, అందరు లంగలే మొత్తం, అందరూ ఎవడు పత్తిత్తు లేడు దీనిలో. ప్రమోషన్ల గురించి ఆశపడుతురు, కక్కుర్తి పడుతురు. ఇది బంద్ చేయరు. జెన్యున్గా మీకు యూట్యూబ్ డబ్బులు ఇస్తుంది కదా రబాయ్, ఎంతో అంత అయినంత ఇస్తుందా ఇత్తలేదా? అరే మా దగ్గర లేకున్నా అప్పులు తీసుకొచ్చి మరి వీడియోలు చేస్తున్నాం రా భయ్, మా బాధలు మాకు తెలుసు. చెప్పవేందా కెమెరామెన్, గుట్కేస్తున్నా గిది?
ఏ లేదు లేదు లేదు.
ఓకే. సో ఎవరైనా సరే కొంత అర్థం చేసుకోరి దయచేసి. యూట్యూబర్లకు చెప్పేది ఒకటి, యూట్యూబ్ వీడియోలు చేసేటోళ్ళకు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లకు నేను చెప్పేది ఒకటే, మోసాలు చేయకుర్రి, ఫాలోవర్స్ని సబ్స్క్రైబర్స్ని మోసం చేయకుర్రి చెప్తున్నా. అద్దు మెంటల్ దెంగనీయకుర్రి, నాకు కోపం వస్తుంది కానీ నేను ఘోరంగా తిడదు. కాకపోతే వేదాంత్ అనే తోడు ఒక మంచి క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి బూతులు మాడ మాట్లాడకుండా తక్కువ మాట్లాడి ఓడగొడుతున్నా. దయచేసి don't play games in subscribers and followers, each and everything. ఎవరిని కూడా మోసం చేయకుర్రి. మోసం చేసినోడు ఎవడు బాగుపడడు, మీరు కూడా బాగుపడరు, అర్థమైందా? సో ఇప్పుడు నెక్స్ట్ ఇది చూడుర్రి,
అమ్మవారు దిశ యోగం కళ.
కిందేముంది?
ఇవన్నీ దొంగ బాబాల మ్యాజిక్ రా. మంత్రాలకు చింతకాయలు రాలై, అర్థమైందా? మంత్రాలకు చింతకాయలు రాలై, అర్థమైందా? ఇప్పుడు ఈ కెమెరామ్యాన్ ఇట్లా పట్టుకొని తిరుగుతూనే తిరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఫోన్ పక్క పోంటే ఒక మ్యాగ్నెట్ పెట్టి దాన్ని దింపుతారు. మనల్ని వచ్చేసిండ్రు, దేవుడు ప్రత్యక్షమైండ్రు, పెట్టుర్రు, గుప్త నిధులు వెళ్తాయిరో, కోట్లు సంపాదిస్తారో, లక్షలు సంపాదిస్తారో అని చెప్పి గూడిపేస్తురు. గుప్తా నిధులు లేవు, బొచ్చు లేవు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో, బాగుపడతావు. అట్లా దొవ్వనంటే వంద తొవ్వలున్నాయి తెలిసినాయి మాకు. దాంతో not use, అర్థం చేసుకోరి. దాంతో మనకి ఏ యూజ్ ఉండదు, కష్టపడితేనే పైస వస్తుంది. దయచేసి అర్థం చేసుకోరి. వేదాంత్ భాయ్ అండ్ నరేష్ భాయ్, మీరు లొల్లి పెట్టుకుని బంద్ చేసేసి మీ పని ఏదో మీరు చేసుకోరి. ఫస్ట్ ఈ మోసాలు దెంగుడు బంద్ చేయరి. నువ్వు నువ్వు చారణ దొంగతనం చేసినా అంటే నేను ఆటం చేసిన, నువ్వు ఆటం చేసినా అంటే చారణ చేసినా అని మీరు ఇద్దరు కొట్లాడుకుంటారు. యాభై వేలు తీసుకున్నా అని చెప్పి ఈయన అంటుండు, ఈయన లక్ష యాభై వేలు తీసుకున్నా అని వీళ్ళు అంటుర్రు. టోటల్గానైతే నరేష్ భాయ్ నీ ఆడియో రిలీజ్ బయటపడ్డది, వాళ్ళది పడాలి, నీది బయటపడ్డది. దయచేసి మీరు ఈ లొల్లీలు పెట్టుకోకుర్రి. దీంతో తిట్టుకోవడం వల్ల మనకు ఒరిగేది ఏం లేదు. అందరూ చూసి తమాషాలు చూసి నవ్వేటోళ్ళే కానీ అయ్యో పాపం అనేటోళ్ళు ఎవ్వలేరు. ఫస్టే యూట్యూబర్లు అంటే అమ్మతో చెప్తున్నా, యూట్యూబర్స్ అంటే ఎట్లున్నారంటే అవకాశవాదులు. ఏం అవకాశం దొరికితే ఏం చేయాలి, ఏం అవకాశం పెడితే అని తొక్కాలి ఇంకో యూట్యూబర్ నన్ను చూస్తున్నారు. కానీ మరి వాడు కింద పడ్డాడు, వాడిని లేపి వానికి సంజాయిద్దామన్న ఆలోచన మన యూట్యూబర్లకైతే లేదు. ఇప్పుడు నేను యూట్యూబర్ని, ఫర్ సపోజ్ నా మీద కేసు అయిందా, అబ్బా వానికి అరే వానికి లక్ష మంది ఉన్నారా, వానికి వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారా, వాని మీద పెడితే మనకు వ్యూస్ వస్తాయిరా, ఎందుకురా సంపాదించుకోవాలి. ఒకళ్ళ మీద వ్యూస్ మీద వాడి ఏడుసుడు కాదు. ఇప్పుడు నేను పరేషాన్ ఇమ్రాన్ గురించి కొన్నిసార్లు మాట్లాడినా, ఆయన మాట్లాడి కొన్ని ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చిండు, మాటలు అయిపోయినాయి అంతే. మళ్ళీ దాని గురించి తవ్వాలి, నేను తవ్వుదామంటే గిన్నె తవ్వుదు, కానీ మనకు అయిపోయింది ఆడికి. వ్యూస్ గురించి కొంతమంది వ్యూస్ గురించి చెప్తున్నాను, లేదు ఉన్న పక్క సాక్ష్యాధారాలు ఉంటేనే మాట్లాడాలి, లేదా మాట్లాడద్దు. ఇప్పుడు ఆయన నేను మాట్లాడుకున్నాం, అయిపోయింది. తర్వాత నాన్ వేషనగాడు ఇమ్రాన్కి బాగా యుద్ధం నడిచింది. నేను వీడియోను పెట్టానంటే పెట్టకపోనా, కానీ నేను పెట్టా, ఎందుకంటే ఇమ్రాన్ అనేటోని తప్పు లేదా ఆడ, వీనికి వ్యూస్ రావాలి, నాన్ వేషన్ అనేటోనికి వానికి వ్యూస్ రావాలి. మనోళ్ళు ఎట్లుంటారో నేను తెలుసు నాకు, తెలంగాణ ఆంధ్ర స్టేట్లలో ఎట్లుంటారో తెలుసు. ఒక్కడిని పని అయిపోయిందంటే వాడిని తొక్కాలి, ఒకడు హైప్ అవుతుండా వాడిని తొక్కాలి. ఇప్పుడు నాన్ వేషన్ వీడియో చేయాల్సింది అవసరం ఏముంది? ఇమ్రాన్ ఖాన్ మీద వ్యూస్ వస్తున్నాయి, మాట్లాడితే వ్యూస్ వస్తున్నాయి, మంచి చెడు బాద్మే వీడియో పెట్టి పారేసినామా. మనం బయట దేశంలో ఉన్నాం, మన మీద కేసులు కావుగా. మన దేశంలో ఉంటేనేమో కేసులు అవుతాయి, భయం. మన దేశాన్నే అనాలి, మన దేశం పోరాలనే తిట్టాలి, మన దేశంలో చేయాలి. నాన్వేషణ గాడు మనోళ్ళనే తిట్టాలి. ఇప్పుడు వాడు ఇండియాకి వస్తుండు కాబట్టి సత్యపూస లెక్క భలే పెత్తుండు వీడియోలాడు, భలే పెడుతున్నావు నీ వీడియో. నీకు నీకు నీ గురించి నాకు తెలుసురా, నేను బాగా అబ్జర్వ్ చేస్తా, మంచి మంచి సాలెగాలని మొత్తం మదరగాలని మడ్డ వచ్చిన ఈడ నిలబడ్డా. నాన్వేషణ అంటారు ఎటువంటి అంటే ఇన్ని రోజులు దేశాలు పట్టుకొని తిరిగిండు, దేశం రాడనుకున్నాడు వాడు. ఇప్పుడు వాడు దేశం వస్తుండు కాబట్టి వాడు ఏం చేస్తుండు, మొత్తం మన దేశం గురించి మంచిగా మాట్లాడుతుండు. ఎందుకంటే వాళ్ళ ఏరియాలో తిరిగితే గుద్ద వాళ్ళు తింటారు కదా పోరాలు దొరకబట్టి అంటావారా అని చెప్పేసి.
సో చాలామంది వెయిట్ ఉన్నారు నా అన్వేషణ నీ గురించి. నువ్వు తొందరగా రావాలి, ఇండియాకి రావాలి, నువ్వు తిరగాలి రుబాబ్గా. ఇన్ని కంట్రీలు తిరిగే నా గల్లెగరేసుకొని తిరుగుతా అంటున్నావు చూసినా. నువ్వు మన కంట్రీ గురించి కొన్ని మాట్లాడిన వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి.
పుకు అనే రెస్టారెంట్కి వచ్చేవండి, అద్భుతంగా ఉంటుంది ఇక్కడ కాఫీ. అమ్మాయిలు ఇస్తారు, చూద్దాం. Okay,
Come to Puku Puku.
Puku Puku is.
నేను ప్రతిదీ డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుంటా. So Vedant Bhai and Naresh Bhai please, ఇవన్నీ కచరా ముచ్చట్లు మనకద్దు, అర్థం చేసుకోరి. సో ఫైనల్గా like, comment, share and subscribe, turn on the bell icon every update. Moiz Bhai one. ఇంతవరకు నా యూట్యూబ్ ఛానల్లో ఒక్క షార్ట్ వీడియో లేదు, పోయి చూడుర్రి. ఆ రెండో ముచ్చట, ఏ బెట్టింగ్ యాప్కి దేనికి కూడా నాకు మెయిల్ వచ్చినా కానీ ప్రమోషన్ చేయలే. లక్ష యాభై వేలు కూడా నాకు పెడితే ఆఫర్ ఇచ్చిర్రు, వీడియో చేస్తే లక్ష యాభై ఇస్తా అన్నారు. వాళ్ళు కోట్లు కోట్లకు ప్రమోషన్ చేసిరు కాబట్టి నాకు సంబంధం లేదు. నాకు లక్ష యాభై వేల రూపాయలు ఇస్తా అన్నా అని నేను ప్రమోషన్ చేయలే, అర్థమైందా? నేను ఎక్కడ బట్టల షాప్లో ఇటువంటి మంత్రగాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి ప్రమోషన్ చేయలే. ఎవరికైతే నేను ప్రమోషన్ చేసినా అనుకో, వాళ్ళు ఎవరికంటే వాళ్ళు గరీబ్ వాళ్ళకు వాళ్ళ వీళ్ళకే చేస్తా. నేను ప్రమోషన్ చేయలే, రుబాబుగా చెప్తున్నా. హండ్రెడ్ కేకి దగ్గరున్నా ఇప్పటికీ చెప్తున్నా, నేను ఎవ్వనికి ఇటువంటి వాటికి నేను సపోర్ట్ చేయలే ఇల్లీగల్కి. అప్పని లీగల్ అయితే లీగల్ ఉంటుంది ముచ్చట. ఇప్పుడు వేదాంతి చూడు రీ,
చూపిస్తాం ప్రజలకు చూపి. ఈ రోజు అడిగే చేతి నీ మీదకి లేపనప్పుడు
ఇప్పుడు నరేష్ భాయ్ వీడియో చూడు రీ,
పెడతా ఎడిటింగ్ లో మీకు ఎందుకు ఆగండి. అశోక్ రాజు ఆఫీస్ బయట ఎవరు లేరు, అది మేము ఎడిటింగ్ లో చేసింది.
ఏందా జనం ఈ నుంచి మొదలు పెడితే రోడ్డు దాకా జనాలు అసలు ఏంది?
ఇప్పుడు వేదాంత్ భాయ్ వీడియో చూడు రీ, ఇలా ముచ్చట్లు.
అన్న అన్న వాళ్ళ పైసలు మనకు వద్దన్న, వాళ్ళ పైసలు వాళ్ళు పెట్టేస్తాను నేను. ఎందుకంటే ఇది
కొట్టే ఈ రోజు పైసలు కొట్టేయాలి. ఈ రోజు రాత్రి దాకా పైసలు కొట్టి నాకు స్క్రీన్ షాట్ రావాలి.
ఇప్పుడు నరేష్ భాయ్
అది దొంగ ఛానల్, నేను దొంగ యాంకర్ వల్ల ఆ సనాతన ధర్మం ఖరాబ్ అవుతుందట. నా వల్ల నా వల్ల మత మార్పిడులు జరుగుతున్నాయట.
అరే ఎన్ని చెప్పాలరా భయ్, ఎన్ని చూపేయాలరా, ఇంకెప్పుడు అప్డేట్ అవుతారా మీరు? అప్డేట్ కాదురా, అప్డేట్ కావాలి, అర్థం చేసుకోర్రి, అర్థం చేసుకోర్రా. మీరు పిచ్చోళ్ళా ఎడ్డోళ్ళా? ఎవడు చెప్తే ఎవడు చెప్తే వాడు చెప్తే వీడు చెప్తే వాడు చెప్తే ఎందుకు నమ్ముతుర్రు? మీ కష్టాన్ని నమ్ముకోర్రి, బాగుపడతారు. బెట్టింగ్ యాప్లల్లో పుగట్కి పైసలు వస్తున్నాయి, దో నంబర్ దందాలు వస్తున్నాయి, గాంజా అమ్మితే వస్తున్నాయి, డ్రగ్స్ అమ్మితే వస్తున్నాయి. ఈ దో నంబర్ దందాలు మిమ్మల్ని ముడిచిపోతాయి, భవిష్యత్తు ఉండదు మీకు, గుర్తుపెట్టుకోర్రి యూత్. మీరు కష్టపడితేనే మీ జీవితం సెట్ అవుతుంది, అంతేగాని ఇవి అన్నీ నమ్మకుర్రి. ఇవన్నీ గాళ్ళ మేడలు అన్నట్టు ఊహలల్లా స్వర్గం చూపెడతారు మోసం చేసేటోడు. ఆడ బంగారం వెళ్తుంది, గుప్త నిధులు వెళ్తే ఈడెళ్తాయి అని చెప్పి మొత్తం మిమ్మల్ని దీపం పెట్టి కిందికే నూకుతారు, అర్థం చేసుకోరి. సో ఫైనల్గా ఇదన్నమాట. ఇప్పటికీ గుండె మీద చేపెట్టుకొని చెప్తున్నా, నా సబ్స్క్రైబర్స్ నేను అన్యాయం చేసే పని ఏది కూడా చెయ్యలే, ఇక ముందు చెయ్య. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తొందరగా చేసుకోరి. సో ఇదన్నమాట. So thank you very much.